భారీ వర్షాలకు ఏలేరు ప్రాజెక్టు రికార్డు స్థాయిలో నీరు వచ్చి చేరుతుంది. వేలాది క్యూసెక్ల నీటిని అధికార యంత్రాంగం విడుదల చేసింది. వరద ఉధృతికి కాండ్రకోట దెబ్బ కాలువపై వేసిన తాత్కాలిక బ్రిడ్జ్ కొట్టుకుపోయింది. అధికారులు అప్పనపాలెం బ్రిడ్జిపై రాకపోకలు నిలిపివేశారు. దీంతో ఏలేరు ప్రాజెక్టు కాలువకు సైతం గండిపడింది. దీంతో దిగువ ప్రాంతాలకు నీటి ప్రవాహం పెరిగింది. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని ప్రభుత్వం అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
కురుస్తున్న వర్షాలకు ఏలేరు జలాశయానికి ఇప్పటికే పెరుగుతున్న ఇన్ఫ్లో అని చెప్పొచ్చు. ఇప్పటికే 25 క్యూసెక్ల మీటర్లు ఇన్ఫ్లో పెరగడంతో 10 క్యూసెక్ మీటర్లు ఏవైతే అధికార యంత్రాంగం విడుదల చేసే పరిస్థితి కనబడింది. అయితే ఇప్పటికే చూడొచ్చు, అంటే ఈ కట్టమూరు సెంటర్ చుట్టుపక్కల ఉన్న ఒకసారిగా గండి కొట్టడంతో మన విజువల్స్ క్లియర్గా చూడొచ్చు. ఏవైతే పంట పొలాలు ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే పంట కాల వల్ల తయారయ్యే పరిస్థితి కనబడింది. అంటే క్లియర్గా విజువల్ చూడొచ్చు. అంటే పంట ఏవైతే ఉందో ఆ పంటలో ఒక్కసారిగా నీరు చేరడంతో చెరువులు తలతలంపే విధంగా అయితే ఈ యొక్క పంట పొలాలు చూసే పరిస్థితి కనబడింది. అయితే ఇప్పటికే ఓ పక్క రైతాంగం లబోదీపం అనే పరిస్థితి కనబడింది. అయితే ఇప్పటికే ప్రమాదకర స్థాయికి చేరుతున్న నీటి మట్టం చెప్పొచ్చు. ఓ పక్క మరో పక్క జలాశయం గరిష్ట నీటి మట్టం కాగా 24.11 టీఎంసీలకు కాగా ప్రస్తుతం 22 టీఎంసీలకు చేరుకున్న నీటి మట్టం చెప్పొచ్చు. అయితే 22,000 క్యూసెక్లను పైగా ఇన్ఫ్లో భారీగా చేరుతుండడంతో 10,000 క్యూసెక్ల పైగా వరద నీరు దిగువకి వదులుతున్న అధికారులు. అయితే ఏలేరు వరద కారణంగా ప్రత్తిపాడు, అలాగే జగ్గంపేట, పెద్దాపురం, పిఠాపురం నియోజకవర్గంలో ముంపుకి గురవుతున్న లోతట్టు ప్రాంతాలు, అలాగే పలు కాలనీలు, మరో పక్క పంట పొలాలు కూడా పూర్తిగా నష్టపోయే పరిస్థితి కనబడింది. అయితే ఎప్పటికప్పుడు తాజా పరిస్థితిపై జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సమీక్షిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇప్పటికే రెవెన్యూ నీటిపారుదల యంత్రాంగాలు అందుబాటులో ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్లక్ష్యంగా ఉండొద్దని ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ముంపుకు గురయ్యే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దాన్ని అయితే ప్రజలను అప్రమత్తం చేసి ముందస్తు చర్యలుగా భాగంగా పునర్వాస కేంద్రాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే నిత్యావసరాలు, త్రాగునీరు, మందులు సిద్ధంగా ఉంచాలని చెప్పి ఇప్పటికే జిల్లా కలెక్టర్కు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆదేశాలు జారీ చేశారు. అయితే పిఠాపురం, గొల్లప్రోలు, యూకొత్తపల్లి మండలంలో లోతట్టు ప్రాంతాలు అయితే ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలని, అప్రమత్తం చేయాలని చెప్పి ఇప్పటికే జిల్లా కలెక్టర్ మండల స్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అప్రమత్తమైన అధికారులు అన్ని మండల తహసీల్దార్ కార్యాలయంలో హెల్ప్ లైన్లు అయితే ఏర్పాటు చేసిన అధికారులు అయితే ఇప్పటికే సుద్దిగొండ వాగు వరద కారణంగా గొల్లప్రోలు పలు కాలనీల్లో పంట పొలాలు అయితే నీటి అయితే మునిగాయి. అయితే మరోపక్క ఏలేరు వరదగా కూడా తోడవడంతో ముంపు భారీగా పెరిగే అవకాశం ఉండడంతో ఆందోళనలు అయితే లోతట్టు ప్రాంతాలు అయితే ప్రజలు అయితే రైతులు అయితే ఆందోళనలు చేపడుతున్నారు. మరోపక్క చూసుకుంటే ఏవైతే కిర్లంపూడి మండలం రాజుపాలెం వద్ద ఏలేరు కాలువలో గండిపడంతో అక్కడైతే పంట పొలాలు అయితే నీటి మునిగే పరిస్థితి కనబడింది. అయితే ఏవైతే గండి అయితే పూడ్చడానికి అధికారులు అయితే పూర్తి ఏర్పాట్లు చేశారని చెప్పుకోవచ్చు. మరోపక్క అక్కడ ఉన్న ఏవైతే చుట్టుపక్కల ఉన్న కాలనీకి అయితే ఇప్పటికే వరద నీరు చేరడంతో అక్కడున్న గ్రామస్తులను తరలించడానికి అధికారులు అయితే సిద్ధమయ్యే పరిస్థితి కనబడింది. మరోపక్క చూసుకుంటే ఏలేశ్వరంలో అప్పనపాలెం బ్రిడ్జ్ పక్కన అయితే రాకపోకలు అయితే అధికార యంత్రాంగం అయితే నిలిపేసే పరిస్థితి కనబడింది. అయితే ఏలేరు జలాశయం నుండి 5,500 క్యూసెక్ లీటర్లు క్యూసెక్లు నీరు విడుదల చేయడంతో అప్పనపాలెం బ్రిడ్జ్ పై నుండి నీరు పారడంతో 10 గ్రామాల ప్రజలైతే రాకపోకలు అయితే అక్కడ అధికార యంత్రాంగం అయితే పూర్తిగా నియంత్రించారు. మరోపక్క బ్రిడ్జిని ఇరువైపులా అయితే పోలీసులు బందోబస్తు పెట్టే పరిస్థితి కనబడింది. అంటే ఓ పక్క ఏవైతే నీరు చేరడంతో పూర్తిగా అంటే ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ పూర్తిగా నీటి మునిగాయి. మరోపక్క ఏవైతే పంట పొలాలు చెరువులు తలరించే దిశగా అయితే ఓ పక్క పంట పొలాలు పూర్తిగా అయితే నీటి మునిగే పరిస్థితి కనబడింది. అది ఇప్పుడు క్లియర్గా చూడొచ్చండి విజువల్స్. అంటే ఒక పక్క ఏవైతే ఈ చుట్టుపక్క ప్రాంతాలన్నీ ఒకసారి గండికు ఏలేరు జలాశయం ఒక్కసారిగా 10,000 క్యూసెక్ మీటర్లు విడుదల చేయడంతో చుట్టుపక్క ప్రాంతాలన్నీ పూర్తిగా నీటి మునిగే పరిస్థితి కనబడింది. అంటే చుట్టుపక్కల ఓ పక్క తుని నియోజకవర్గం చూసుకుంటే తుని నియోజకవర్గం మరో పక్క ప్రత్తిపాడు, పెద్దాపురం అంటే చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ఏవైతే ఏలేరుకి ఆనుకున్న గట్లు ఏవైతే ఉన్నాయో ఆ గట్లు ఒక్కసారిగా నీటి మునగడంతో ఓ పక్క చుట్టుపక్కల గ్రామాలన్నీ పూర్తిగా అధికార యంత్రాంగం అంటే అటుపక్క చుట్టుగా అంటే ప్రజల్ని పంపించే పరిస్థితి లేదు. మరోపక్క చూసుకుంటే అంటే ఈ ఒక్కసారిగా ఈ వర్షాల కారణంగా ఒక్కసారిగా ఏలేరు ప్రాజెక్టు సంబంధించి 25 క్యూసెక్లు ఒక్కసారిగా రావడంతో 10,000 క్యూసెక్లు ఒకసారి విడుదల చేయడంతో చుట్టుపక్కల గ్రామాలు అంటే ఓ పక్క ఏవైతే తుని నియోజకవర్గంలో ఉన్న కోటనందూరు, మరో పక్క ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఏలేశ్వరం, అలాగే పెద్దాపురం నియోజకవర్గం సంబంధించి కట్టమూరు, అంటే ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ పూర్తిగా నీటి మునిగే పరిస్థితి కనబడింది. దీంతో ఒకసారిగా జగ్గంపేట నియోజకవర్గంలో రాజుపాలెంలో కూడా ఈ బ్రిడ్జిపై నీరు రావడం, అలాగే ఏలేశ్వరంలో ఓ పక్క అక్కడున్న ఏలేశ్వరం సంబంధించి ఒకసారిగా అక్కడున్న బ్రిడ్జిపై నీళ్లు రావడంతో చుట్టుపక్కల గ్రామాలన్నీ ప్రజలు నిలిచే పరిస్థితి లేదు. అంటే ఇప్పటికే అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమయ్యి ఆ చుట్టుపక్కల గ్రామాలకి ఓ పక్క మందులు అలాగే మంచినీరు సదుపాయం పూర్తిగా కల్పించాలని చెప్పి ఇప్పటికే మండల స్థాయి అధికారులకి జిల్లా కలెక్టర్లు ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి నేపథ్యం చూసుకుంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి భద్రతా చర్యలు అయితే పోలీసు అధికారులు అయితే పూర్తిగా అప్రమత్తమయ్యి ఎటువంటి ఇబ్బందులు జరగకుండా పూర్తిగా నిమగ్నమై ఉన్నారు. ఏవైతే బ్రిడ్జిపై నీళ్లు వచ్చినాయో అటుపక్క చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో ఉన్న ప్రజలను అయితే రాకపోకలు అయితే పూర్తిగా నిలిచివేసిన పరిస్థితి కనబడింది చెప్పొచ్చు. ఇదే కొన్ని తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేష్తో రాజేష్, inews, Kakinada జిల్లా Kakinada కట్టమూరు నుంచి.